Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ముగ్గురు ఘనులు. ఒక గ్రామంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతని పేరు నారాయణ. ఆ చుట్టుపక్కల గ్రామాలలో నారాయణను మించిన స్థితిపరుడు మరెవడూ లేడు. అందుగురించి నారాయణ చాలా గర్వపడేవాడు. తాను గొప్ప షావుకారును అన్న సంగతి నారాయణ మర్చిపోదామన్నా ఇతరులు మరిచిపోనిచ్చేవాళ్లు కారు. ఆ పక్క గ్రామంలోనే వెంకటస్వామి అని ఒక రైతు ఉండేవాడు. అతనికి 100కు పైగా పశువులు ఉండేవి. అతనికున్న పశు సంపద ఆ చుట్టుపక్కల మరొకడికి లేదు. అందుగురించి కూడా వెంకటస్వామికి చాలా గర్వం ఉండేది. ఈ రెండు గ్రామాలకు దగ్గరలోనే మల్లయ్య అనే మహాబలశాలి ఒకడు ఉండేవాడు. అతన్ని మించిన బలశాలి కూడా ఆ చుట్టుపక్కల ఎవడూ లేడు. కాస్త పేరు పడిన పెహల్వాను ఎవరన్నా ఆ ప్రాంతాలకు వచ్చినా మల్లయ్య అతన్ని వెతుక్కుంటూ వెళ్ళి కుస్తీ పట్టి ఓడించి మరీ వచ్చేవాడు. తన వంటి బలశాలి మరొకడు లేడన్న గర్వం మల్లయ్యకు ఉండేది. ఒక ఏడు శ్రీరామనవమికి భద్రాచలం వెళ్ళాలని ఈ ముగ్గురు ఘనులు ఒకేసారి బయలుదేరారు. వారు కొన్ని రోజులు ప్రయాణించి ఒకరోజు సాయంకాలం ఒక సత్రానికి చేరారు. ఆ రోజే అదే సత్రానికి మరొక ఆయన కూడా వచ్చాడు. ఆయన ఈ ముగ్గురిని చూసి, మీరెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు అని ప్రశ్నలు వేశాడు. వెంటనే నారాయణ, మీరు నన్నెరగకపోయినా నా పేరు వినే ఉండవచ్చు. నన్ను నారాయణ అని పిలుస్తారు. మా చుట్టుపక్కల నా అంత స్థితిపరుడు మరొకడు లేడు అన్నాడు. అదేవిధంగా తనకున్న పశు సంపద మరెవరికీ లేదని వెంకటస్వామి, తన చేతిలో ఓడిపోని పెహల్వాను ప్రపంచంలోనే లేడని మల్లయ్య తమను గురించి కొత్తవాడికి పరిచయం చేసుకుని తాము భద్రాచలానికి ప్రయాణమైపోతున్నట్టు చెప్పారు. చాలా సంతోషం. భద్రాచలానికి దారి మా ఊరి మీదుగానే పోతుంది. మా ఊరు వచ్చినప్పుడు నా ఆతిథ్యం స్వీకరించి మరీ వెళ్ళాలి అన్నాడు ఆ కొత్తవాడు. మన ముగ్గురు ఘనులు ఆయన ఊరు పేరు కూడా అడగకుండానే, ఓ దానికేం భాగ్యం అన్నారు దర్పంగా. వాళ్ళు ఆ రాత్రి సత్రంలో గడిపి మర్నాడు ప్రయాణమయ్యే సమయానికి కొత్తవాడు ఎక్కడా కనిపించలేదు.
వాళ్ళు తమ దారిన తాము వెళ్తూ ఉండగా జాము పొద్దెక్కేసరికి దారిన ఒక పక్కన విశాలమైన పచ్చిక బయలు, అందులో వేల కొద్ది పశువులు కనిపించాయి. ఆ పచ్చిక బయలుకు కంచె కూడా ఉంది. ఆ కంచె నిడివి కనుచూపు మేరదాకా ఉంది. పశు సంపదకు పేరు మోసిన వెంకటస్వామి ఈ మైదానానికి కంచె ఎందుకు కట్టారో, ఇక్కడ ఎన్ని గ్రామాల పశువులున్నాయో చూశారా అని తన అనుచరులతో అన్నాడు. ఇంతలో వాళ్లకు ఎదురుగా ఒక మనిషి వచ్చాడు. వెంకటస్వామి ఆ మనిషిని, ఈ కనిపించే పశువులు ఎన్ని గ్రామాలవి అని అడిగాడు. ఎన్ని గ్రామాలవా? అవన్నీ శంకరయ్య గారివే, ఈ ఆవరణ అంతా వారిదే అన్నాడు వాడు. ఆ మాట విని వెంకటస్వామి తెల్లబోయాడు. ఈ శంకరయ్య గారనే ఆయన ఉండేదెక్కడా అని నారాయణ ఆ మనిషిని అడిగాడు. అదిగో ఆ కనిపించే చెట్లు శంకరయ్య గారి ఇంటి ఆవరణలోనివే అన్నాడు ఆ మనిషి. ముగ్గురు ముందుకు సాగారు. పశువులు ఉండే ఆవరణ దాటి కొద్ది దూరం వెళ్ళగానే ఒక ఎత్తైన ప్రహరీ గోడ, దానికొక ద్వారము కానవచ్చాయి. ద్వారం వద్ద ఒక బలమైన మనిషి కాపలా ఉన్నాడు. ఇది ఎవరి ఇల్లు అని మల్లయ్య కాపలావాణ్ణి అడిగాడు. శంకరయ్య గారిది అన్నాడు వాడు. ఈ మాట వినగానే మల్లయ్య లోపలికి దారితీశాడు. ఎక్కడికి పోతున్నావు, ఆగు అని కాపలావాడు గద్దిస్తూ మల్లయ్య భుజం మీద చెయ్యి వేసి నిలిపాడు. మల్లయ్యకు మండిపోయింది. వాడి చెయ్యి విదిలించుకోబోయాడు. కానీ సాధ్యం కాలేదు. మల్లయ్య తన రెండు చేతులు ఉపయోగించి తన భుజం మీది నుంచి వాడి చెయ్యి తొలగించటానికి ప్రయత్నించాడు. కానీ అతని వల్ల కాలేదు. మల్లయ్యకు చెమటలు పట్టసాగాయి. ఇంతలో గుర్రం ఎక్కి సత్రంలో కనిపించిన మనిషే వచ్చాడు. వచ్చారా, లోపలికి దయచేయండి. నేను మీకన్నా ముందే చేరుతానని అనుకున్నాను, కానీ అనుకోకుండా ఆలస్యం అయ్యింది. ఇదే మా ఇల్లు అన్నాడు అతను. ముగ్గురు వణుకుతున్న గుండెలతో లోపల అడుగు పెట్టారు. ఇల్లు ఇంద్రభవనంలాగా ఉంది. ఎక్కడ చూసినా దంతపు కుర్చీలు, బంగారు వెండి వస్తువులు కనిపించాయి. ముగ్గురు శంకరయ్య బంగారు కంచాలతో పెట్టిన భోజనం చేసి తిని వినయంగా ఆయనకు వీడ్కోలు చెప్పి తమ దారిన తాము సాగిపోయారు. అటు తర్వాత వాళ్ళు ఎన్నడూ ఎవరితోనూ తమ గొప్పలు చెప్పుకోలేదు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.